Nandyal RTC bus stand సమీపంలోని ప్రభుత్వ బాలికల పాఠశాలను మున్సిపల్ కమిషనర్ శేషన్న మరియు టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ సందర్శించారు. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఉన్న సమస్యలను మున్సిపల్ కమిషనర్ శేషన్న, ఎన్ఎండి ఫయాజ్లు మంగళవారం పరిశీలించడం జరిగింది. పాఠశాల ఆవరణంలో ఉన్న డ్రైనేజీ కాల్వల్లో నీరు ప్రవహించేందుకు సరైన మార్గం లేక విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పాఠశాల ముందు ఉన్న డ్రైనేజీ కాల్వ సరైన స్థితి లేకపోవడంతో నీరు వెళ్లేందుకు మార్గం లేక మురికి కూపంగా మారింది. పాఠశాల పరిసరాల్లో అపరిశుభ్ర వాతావరణం ఉండడంతో మున్సిపల్ కమిషనర్ శేషన్న ఆవేదన వ్యక్తం చేశారు.
అన్నం మెతుకులన్నీ దాంట్లోకి పోతే బ్లాక్ అయిపోతుంది. అక్కడే రిస్ట్రిక్ట్ చేసి మిగతా వాటర్ వెళ్ళిపోతుంది.
బాలికలకు పాఠశాలలో 2 టాయిలెట్స్ ఉండడంతో విద్యార్థినులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. టాయిలెట్స్ లేక ఇబ్బంది పడుతున్నామని, కేవలం 2 టాయిలెట్స్ మాత్రమే ఉన్నాయని, ఒకరి తర్వాత ఒకరు వెళ్లే పరిస్థితి ఉందని, అదనంగా టాయిలెట్స్ నిర్మించాలని విద్యార్థినీలు కోరారు.
చాలా ఇబ్బంది ఉంది. 2 బాత్రూమ్సే ఉన్నాయి. అసలు చాలా మంది ఒక్క బాత్రూమ్కే వెళ్తారు. ఒకసారి వాటర్స్ కూడా రావు. అంటే అది ఇప్పుడు ఓపెన్ చేశారు.
అంటే ఇప్పుడు ఓపెన్ చేసినారు సార్. ఇక్కడ ఉన్న వాష్రూమ్స్ ఇప్పుడు ఓపెన్ చేసినారు సార్.
ఇవి 2 బాత్రూమ్సే ఉంటాయి. ఒకసారి వాటర్ కూడా రావు.
అక్కడివి 2 ఉన్నాయి సార్. ఇప్పుడు ఓపెన్ చేసినారు సార్ అక్కడివి కూడా. ఇప్పుడైతే వాటర్ అంతా లోపలికి వచ్చేస్తాయి సార్.
వర్షం పడినప్పుడు గ్రౌండ్ అసలు బాగోదు.
ప్రే చేసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది.
గ్రౌండ్ అసలు బాగోదు.
ఒక ఆయన సంజీవిని హోటల్ రిపేర్ చేసుకొని ఇక్కడ పెట్టాడు. దీన్ని వెంటనే క్లియర్ చేయమని చెప్తున్నాం. అదర్వైజ్ ఫైన్లు వేయడం కూడా జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా కానీ మీ యొక్క షాప్ కానీ ఇల్లు కానీ ఇంకేదైనా కానీ రిపేర్ చేయడం వల్ల వచ్చేటువంటి డెబ్రిస్ ఏదైతే ఉందో అది వెంటనే క్లియర్ చేసుకోవాలి. అదర్వైజ్ మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళ యొక్క రూల్స్ ప్రకారం చేయడానికి సిద్ధంగా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.